నమస్తే, అవధాని అవధానం ఛానల్కి స్వాగతం. నేను చేసిన వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అట్లాగే బెల్ ఐకాన్ మీద నొక్కితే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు సమాచారం అవుతుంది, చూడొచ్చు, కామెంట్ చేయొచ్చు. ఎప్పుడన్నా ఫ్లాట్ టైర్ మీద జర్నీ చేస్తాడు. అసలు ఫ్లాట్ టైర్ అంటే తెలుసా? ఫ్లాట్ టైర్ అంటే గాలి తగ్గిపోయిన టైర్. దానికి లీక్ ఉండొచ్చు, పంచర్ అవ్వచ్చు, ఏదైనా కావచ్చు. ఫ్లాట్ టైర్ మీద జర్నీ చేశారా అని ప్రశ్నే పిచ్చిగా అనిపించవచ్చు. కానీ కొన్ని సందర్భాల్లో ఎక్కడో ఉంటారు, టైర్ పంచర్ అవుతుంది. పంచర్ అయినప్పుడు టైర్ కనీసం దాన్ని రిపేర్ చేసుకోవడానికి కొంతవరకు మీరు వెళ్ళాల్సి వస్తుంది. వెళ్ళినప్పుడు గాలి లేని టైర్ మీద జర్నీ చేస్తారు. I think ఈ ఎక్స్పీరియన్స్ కొంతమందిగానే ఉంటుంది, అందరికి కాకపోయినా. అట్లా జర్నీ చేసినప్పుడు బండి ఎంత ఊగుతుందో, ఎలాగా అది పడిపోయేటంత ప్రమాదం ఉంటుందో మనకి అర్థమవుతుంది, తెలుస్తుంటుంది. You lost you lost control on everything. Nothing is under control, under your control. That's what a journey with flat tyre means. జీవితంలో కూడా అంతే. ఇది ఎందుకు చెప్తున్నానంటే, చాలా సందర్భాల్లో మీకు వయసుతో సంబంధం లేదు, మీ జెండర్తో సంబంధం లేదు. మీది ఏ వయసు అయినా కానివ్వండి, ఏ జెండర్ అయినా కానివ్వండి, మీతో ప్రయాణించేవాళ్ళు, అది కుటుంబంలో భార్య అవ్వచ్చు, భర్త అవ్వచ్చు, ఒక అన్న అవ్వచ్చు, చెల్లి అవ్వచ్చు, ఆఫీస్లో ఒక కొలీగ్ అవ్వచ్చు, ఎవరైనా కానివ్వండి, వీళ్ళలో ఫ్లాట్ టైర్ మెంటాలిటీ ఉన్నవాళ్ళు చాలామంది ఉంటూ ఉంటారు, ఒకళ్ళిద్దరు కాదు. మన దురదృష్టం ఏమిటంటే, మన సర్కిల్స్లో మనకి ఈ టైప్ ఆఫ్ సైకాలజీ ఉన్న వాళ్ళే ఎక్కువ, ఫ్లాట్ టైర్ సైకాలజీ. వాళ్ళు ఏం చేస్తారంటే, they never move, they don't allow those who are tied with them to move. అంటే ఇప్పుడు సైకిల్ ఉంటుంది, స్కూటర్ ఉంటుంది, సైకిల్ ఉంటుంది, ముందు టైర్ పంచర్ అయింది అనుకోండి, వెనకాల టైర్ సరిగ్గా కదలదు. వెనకాల టైర్ పంచర్ అయింది అనుకోండి, ముందు టైర్ సరిగ్గా కదలదు. That's what is life. మనకి ఆఫీసుల్లో కానీ, ఇళ్లలో కానీ, లేదా చిన్న చిన్న సర్కిల్స్లో కానీ, బిజినెస్లో కానీ తగిలే వాళ్ళలో చాలామంది ఇలాగే ఉంటారు. వాళ్ళు ఏం చేస్తారంటే, they never allow you to move with renewed speed. అసలు మీ మీ స్పీడ్ మొత్తం తగ్గిపోతుంది. ఫస్ట్ ఫస్ట్ జరిగే ప్రమాదం ఏమిటంటే, the moment you are associated with a flat tyre mentality of persons, ఏమవుతుందంటే మీ వేగం తగ్గిపోతుంది. తర్వాత మీ వేగం పూర్తిగా పోతుంది. తగ్గిపోవడమే కాదు, it becomes a zero. ఎందుకంటే ఫ్లాట్ టైర్తో మీరు జర్నీ చేస్తూ మొదలెడితే it pulls out your energy, your energy to the lowest levels where your hands up, sorry I could not move అనే స్టేజ్కి మీరు వచ్చేస్తారు. అట్లాగా చేసే మనుషులు చాలామంది ఉంటుంటారు. వాడి పొద్దున ఒక మిత్రుడితో మాట్లాడితే చెప్తాడు, దీని గురించి మాట్లాడుతుంటే, సార్, నేను ఒక పరీక్ష రాస్తున్నప్పుడు నాకు ఒక సీటు కావాలి, నూట యాభై మార్కులకి పేపరు. నూట యాభై మార్కుల పేపర్లో నేను నూట యాభైకి ఆన్సర్ చేస్తే ఆ పరీక్షలో ఆ మొత్తం సీట్లు ఒక వందో రెండు వందలో ఐదు వందలో ఉంటే ఆ మొత్తం సీట్లలో నాకు కావాల్సింది ఒక సీటు. దానికి నేను చేయాల్సిన పని ఏమిటంటే నూట యాభై మార్కులు వచ్చేలా రాయడం అంతే. తగ్గితే ఒక రెండు నాలుగైదు మార్కులు తగ్గాయి, నూట నలభై ఐదు మార్కులు, my seat is assured. చాలామంది నేను పరీక్ష రాసినప్పుడు నాకు ఇచ్చిన సందేశం చాలా గొప్ప సందేశం ఏంటంటే వాళ్ళందరూ, అరే అంతమంది రాస్తున్నారు, ఎనిమిది లక్షలు పది లక్షల మంది రాస్తున్నారు, నీకు సీట్ ఎట్లా వస్తుందిరా, రాదు, రాయక అనవసరం, వేస్ట్ ఆఫ్ your time కాదు. ఏమంటే సార్ ఈ నా లెక్క ఆ పోటీ పడుతున్న పది లక్షల మంది కాదు, ఒక్క seat out of one fifty or two hundred seats I need only one seat. That's what my target is, not the ten lakh people who are competing for that seat. My my target is only to have one fifty marks, that's all. There ends my job and I will get the seat. అంటే ఇది ఎందుకు చెప్తున్నానంటే flat seat flat flat tyre mentality ఉన్న వాళ్ళని అవాయిడ్ చేయకపోతే, అంటే మరి ఇంట్లో భార్య ఉంటుంది, లేదా భర్త ఉంటాడు, లేదా తమ్ముడు ఉంటాడు, అన్నగారు ఉంటాడు, వీళ్ళని ఎట్లా అవాయిడ్ చేయడం అంటే avoid to the best possible extent of making any arguments with them. Avoid taking any decision depending on their advice. అంటే మీ ఉండే మీకుండే భర్తను, మీ తమ్ముడినో, అన్నగారినో, తండ్రినో you can't avoid, you can't leave them alone or get away. Yes, that's where the problem is. But you can avoid them in taking decisions. అంటే మీరు ఒక నిర్ణయం తీసుకోవాల్సిన పరిస్థితి వస్తే నిర్ణయాలు తీసుకునేటప్పుడు don't involve them, take a decision and implement it. At least you can have a better result. వీళ్ళతో ఏమవుతుందంటే they don't allow you to take any decision. Not taking any decision also becomes a decision taking. చాలా సందర్భాలు అది అవుతుంది. అంటే they go they go on procrastinating, they go they go on dragging the issue. అది ఎంతవరకు డ్రాగ్ చేస్తారంటే ఇంకా వెనక్కి తిరిగి రాలేని పాయింట్ వరకు వాళ్ళు డ్రాగ్ చేసుకుంటారు. That's what the psychology of this flat tyre mentality is. So avoid people with flat tyre mentalities. Decide yourself whatever the decision you have to take. AVADHANAM.